పెనుబల్లి మండలం చలమాల సూర్యనారాయణ భవనంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం నల్లమల అరుణ ప్రతాప్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు మాచర్ల భారతి మాట్లాడుతూ,
మహాసభలు ఈ నెల 25 నుండి 28 వరకు సంగారెడ్డిలో జరగనున్నాయని, ఆ మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దశాబ్ద కాలం గడిచినా ప్రజా సమస్యల పరిస్థితి ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉందని, వాటి పరిష్కారం కోసం మహాసభలో సమగ్రంగా చర్చించినట్లుగా తెలిపారు. రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందాలి అంటే వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం మరింత అభివృద్ధి కావాలని, విద్య, వైద్యం, ఉపాధి అందరికీ అందుబాటులో రావడం, గ్రామాల్లో పట్టణాల్లో మౌలిక వసతుల సాధన కోసం మహాసభలో పోరాటాల రూపకల్పన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సత్తుపల్లి డివిజన్ కార్యదర్శి శీలం సత్యనారాయణ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు చలమాల విఠలరావు, పెనుబల్లి మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు, పార్టీ మండల కమిటీ సభ్యులు మిట్టపల్లి నాగమణి, చెమట విశ్వనాథం, భూక్య ప్రసాద్, చలమాల నరసింహారావు, కండే సత్యం, చిలుక రామచంద్రు, కలకోట అప్పారావు పాల్గొన్నారు.
మన సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు సంగారెడ్డి జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. 25 నుంచి 28 వరకు కూడా 4 రోజుల పాటు మహాసభలు జరుగుతూ ఉన్నాయి. 4వ మహాసభలు. దీంట్లో 25వ తారీఖు రోజు బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఆ బహిరంగ సభకి కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యులు బృందా కరత్ గారు, అట్లాగే బివి రాఘవులు గారు, అలాగే విజయ రాఘవన్ గారు, వీళ్ళంతా కూడా ఈ మహాసభ బహిరంగ సభల్లో మాట్లాడతారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రజలని ఎట్లా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ కేవలం మతాన్ని రాజకీయంలోకి తీసుకొని వచ్చి పబ్బం గడుపుకునే విధంగా చేస్తుంది తప్ప నిరుద్యోగ సమస్య ఒకవైపు పెరిగిపోతూ ఉంది, మరోవైపు మహిళలకి రక్షణ లేని పరిస్థితి కనబడతా ఉంది. ఒకవైపు రైతు సమస్యల మీద హర్యానా బార్డర్లో జగ్జిత్ సింగ్ దల్లేవాల్ దాదాపు 55 రోజుల నుంచి కూడా ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే రైతులకి కనీస ధర చట్టబద్ధం చేయాలని, అట్లాగే రైతాంగ సమస్యల్ని పరిష్కరించాలని చట్టబద్ధం చేయడం కోసం అక్కడ దీక్ష చేస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా అక్కడ ప్రధానమంత్రి అక్కడికి వెళ్ళి పరామర్శించిన పరిస్థితి లేదు. మరి ఈరోజు రైతు సమస్యలు కానీ, వ్యవసాయ సమస్యలు కానీ, కార్మికుల సమస్యలు కానీ పట్టించుకోకుండా ఈరోజు అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్ సంస్థల కొమ్ము కాస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దానివల్ల మొత్తం కూడా దేశంలో సంక్షోభం పెరిగిపోతూ ఉంది. అందుకని దీనికి ఆల్టర్నేటివ్గా సిపిఎం పార్టీ అనేక ఆర్థిక విధానాల్ని తీసుకు వచ్చి ప్రజలకి అనుకూలమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం కోసమని రాష్ట్ర మహాసభలు హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి, సంగారెడ్డిలో జరుగుతూ ఉన్నాయి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.